ఇప్పుడు నిన్న జరిగిన ఫ్లైట్ యాక్సిడెంట్ ఉంది కదా, అందులో బ్లాక్ బాక్స్ దొరికితే మనకి అంత ఇన్ఫర్మేషన్ వస్తుంది అని చెప్పేసి అన్నారు.
హ్మ్. అహ్మదాబాద్‌ది. హ్మ్.
దాని గురించి ఏమన్నా నీకు తెలుసా? అందులో ఏముంటుంది?
లేదు. యాక్చువల్‌గా దాంట్లో ఆడియో అంతా రికార్డ్ అవుద్ది. ఆడియో ఒకటి బయటకొస్తది అని విన్నాను.
No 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 no, actually black బాక్స్తో ఒకవేళ దొరికితే మనకి ఆ బ్లాక్ బాక్స్లో ఓన్లీ ఆడియో ఒకటే కాదు, దాని ఫంక్షనింగ్ మొత్తం ఉంటుంది.
హ్మ్.
ఫ్లైట్కి సంబంధించిన ఫంక్షనింగ్, అసలు ఏం జరుగుతుంది, ఏ గేర్లో వెళ్తుంది, ఏ స్పీడ్లో వెళ్తుంది, ఏ హైట్లో వెళ్తుంది, అసలు చిన్న స్క్రూ ఏమైనా లూజ్ అయినా, లేకపోతే జస్ట్ మొత్తం అంతా ఇంక దానికి టెక్నికల్గా మొత్తం అంతా సంబంధించి అసలు ఏ చిన్నది ఉన్నా కూడా ఫ్యూల్ ఎంత ఇదవుతుంది ఫ్యూల్ అందులో అంత ప్రతిదీ చిన్న దగ్గర నుంచి మొత్తం పెద్ద వరకు ఫ్యాన్ ఏ స్పీడ్లో తిరుగుతున్నాయి, మొత్తం అన్ని ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది.
హ్మ్. హ్మ్. టెక్నికల్‌గా సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్. హ్మ్. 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 హ్మ్.
అది దొరికితే ఖచ్చితంగా మనకి చాలా మంచి ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది.
హుహు. హ్మ్.
బ్లాక్ బాక్స్లో ఓన్లీ ఆడియోనే కాదు, వాళ్ళు మాట్లాడుకునే మాటలు ఒకటే కాదు రికార్డ్ అయ్యేది అందులో.
ఓకే.
సో మొత్తం అంతా ఫ్లైట్కి సంబంధించిన ఫంక్షన్ అంతా అందులోనే ఉంటుంది. అది దొరికితే ఖచ్చితంగా దేనివల్ల అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది అన్నది ఖచ్చితంగా తెలుసుకోవచ్చు మనం.
హుహు. అవును. అదసలు ఎవరికీ తెలవట్లేదు. జస్ట్ 30, 40 సెకండ్స్‌లో ఫ్లైట్ క్రాష్ అయిపోయింది అంటే ఎక్స్‌పర్ట్స్ కూడా ఏం చెప్పలేకపోతున్నారు.
క్రాష్ అయిపోయిందంటే అవును,
ఇంత తక్కువ స్పాన్‌లో అసలు దానికి ఏం జరిగిందో ఎవరికీ అర్థం, మేబీ బ్లాక్ బాక్స్‌తోనే ఏదైనా దాంట్లో క్లూ దొరికితే దొరకొచ్చు.
ఎస్, ఖచ్చితంగా ఒకవేళ దొరికితే కనుక ఖచ్చితంగా
సో, అందుకే అనుకుంటా నార్మల్‌గా ఏ ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగినా ఫస్ట్ బ్లాక్ బాక్స్ నుంచే డేటా ఎక్స్‌ట్రాక్ట్ చేస్తారు.
కావాలి. అవును, ఎస్ ఎస్, ఖచ్చితంగా.